కలలు కనండి, కలలను సాకారం చేసుకోండి అని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పిలుపునిచ్చారు. కలిగిరి మండలంలోని ఆదర్శ పాఠశాల పన్నెండవ వార్షికోత్సవ వేడుకలలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విద్యార్థులు నిర్వహించిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను ఆయన తిలకించారు. గత సంవత్సరం ఇదే పాఠశాలలో పదో తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులను మొమెంటోలతో సత్కరించారు. మాజీ రాష్ట్రపతి శాస్త్రవేత్త ఏపీజే అబ్దుల్ కలాం చెప్పినట్లు కలలు కనండి, ఆ కలలను సాకారం చేసుకోండి అనే నినాదంతో ప్రతి ఒక్కరూ ముందుకెళ్లాలని వివరించారు.
పైకెక్కు పైకెక్కు చేరెక్కు.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం, ధన్యవాదాలు. మా తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు విజయకృష్ణారెడ్డి గారికి కానీ, గౌరవ ప్రిన్సిపాల్ గారికి, అధికారులకి, డిపార్ట్మెంట్ వారికి, మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. కొద్దిగా హడావుడిగా ఉంది ఈరోజు, ఆల్రెడీ రన్నింగ్ లేట్ నేను రెండు మూడు ప్రోగ్రామ్స్లో, దయచేసి ఏమనుకోమాకండి. ఒకటి, మన గౌరవ విద్యాశాఖ మంత్రి గారు, మన యువనేత లోకేష్ బాబు గారు కంప్లీట్గా స్కూల్స్ మీద దృష్టి పెట్టున్నారు. మన టర్మ్ కంప్లీట్ అయ్యేసరికి చాలా చేంజెస్ రాబోతున్నాయి. వారు కోరుకునేది స్కూల్ ప్రెమిసెస్లో పిల్లల మధ్యలో, టీచర్స్ మధ్యలో, ఇక్కడ ఉన్న పనిచేసే వాళ్ళ మధ్యలో రాజకీయాలు రాకూడదు. పార్టీలకు అతీతంగా స్కూల్స్ నడవాలి, స్కూల్స్లో రాజకీయాలు ఉండకూడదు అనేది మనం పాటించాల్సిన అవసరం ఉంది. ప్రిన్సిపాల్ గారికి కూడా, ప్రిన్సిపాల్ గారు మన ఉపాధ్యాయులకు కానీ అందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా కాలేజీ ప్రెమిసెస్లో, ఈ స్కూల్ ప్రెమిసెస్లో రాజకీయాలు అనేది మాట్లాడమాకండి, రాజకీయాలు తీసుకురామాకండి. ఇక్కడ పార్టీలు లేవు, కేవలం స్టూడెంట్స్, అధ్యాపకులు, పేరెంట్స్, వీళ్ళ ముగ్గురు మీదనే స్కూల్ నడుస్తూ ఉంటుంది. తల్లి మీకు కూడా, పిల్లలకు కూడా, మీకు మొట్టమొదట ఇంట్లో చేపట్టుకొని నడిపించేది పేరెంట్స్ అయితే, ఇంటి బయటకు వచ్చాక మీ చేపట్టుకొని నడిపించేది అధ్యాపకులు. మీరు పేరెంట్స్ తర్వాత ఇవ్వాల్సింది అధ్యాపకులకి ఆ రెస్పెక్ట్ కానీ, వారు చెప్పిన విధానంలో నడుచుకోవడం కానీ, దయచేసి ఫ్యూచర్లో కూడా ఎప్పుడూ అది మర్చిపోమాకండి. అలాగే కొన్ని గోల్స్ పెట్టుకోండి. ప్రపంచం పరిగెడతా ఉంది. మీరందరూ కూడా అండర్ గ్రాడ్యుయేట్ చేసేసరికి, మీ డిగ్రీ పూర్తి చేసేసరికి, ఇక్కడ ఇక్కడ లాంగ్వేజ్లో డిగ్రీ పూర్తి చేసేసరికి ఉద్యోగాలు వెళ్ళే టైంకి ప్రపంచం వేరే విధంగా ఉండబోతాం. రాబోయే పది సంవత్సరాల్లో కూడా విపరీతమైన చేంజెస్ రాబోతూ ఉన్నాయి. మీరు అను మీరు ఊహించిన విధంగా ఊహించిన విధంగా చేంజెస్ వస్తాయి. టెక్నాలజీ వైజ్ కానీ, మన డెవలప్మెంట్లో కానీ అంత ఫాస్ట్గా మన భారతదేశం డెవలప్ అవుతూ ఉంది. దానికి మనందరం కూడా గర్వించాలి. ఉన్న లీడర్షిప్ అవ్వచ్చు, మనకు వేసిన పునాదులు అవ్వచ్చు, ఆర్థికంగా కానీ ఇవన్నీ మనం చూడబోతా ఉన్నాం ముందు ముందు రోజుల్లో. మొత్తం మీ లైఫ్ సైకిల్ అంతా కూడా ఎవరు ఉపయోగపడరు. మధ్యలో మీకు ఎప్పుడైనా ఇబ్బందులు వచ్చినప్పుడు ముందుకు నడిపించడానికి ఎవరైనా మీ ఎమ్మెల్యేగా కానీ, అధికారులు కానీ, మీ ప్రిన్సిపల్ గారు కానీ అందరూ ఉంటారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎక్కడ కూడా రాజీ పడమాకండి, కసితో చదవండి. మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి మోడల్ స్కూల్స్లో కూడా. ఇక్కడ కొన్ని ఇబ్బందులు నాకు తెలుసు, ఇక్కడ ఏమేమి చేయాలి, ఇబ్బందులు ఇక్కడ కొన్ని మనం పరిష్కరించాల్సినవి కొన్ని ఉన్నాయి. వాటి మీద ప్రత్యేకంగా దృష్టి పెడతాం. రోడ్డు దగ్గర నుంచి మొదలు పెట్టాం. డెఫినెట్గా ఇంకొక సంవత్సరం రోజుల్లో మిగతా సమస్యలు కూడా అన్ని సాల్వ్ చేసుకొని మనం ముందుకు పోదాం. ప్రిన్సిపల్ గారికి నేను హామీ ఇస్తా ఉన్నాను. మీ అందరికీ కూడా విద్యార్థులు అవ్వచ్చు, విద్యార్థులు అవ్వచ్చు, ఉపాధ్యాయులు అవ్వచ్చు, ఆడపడుచులు అవ్వచ్చు, అందరికీ అండగా నేను ఉంటాను.